హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను తిరుపతిలో నెహ్రూ గ్రౌండ్లో ఇది పెట్టారనమాట. ఈ సేల్ అనేది ఇక్కడికి వచ్చాము, ఏమన్నా తక్కువ రేట్లు ఉంటాయో అని. మన తెలుగు వాళ్ళు అంతే కదా, గిరాకీ చేసి మారం చేసి మనం రేట్లు తక్కువ దగ్గరే కొంటామన్నమాట. అలాంటి పరిస్థితి మన మిడిల్ క్లాస్ పరిస్థితి, ఏం చేద్దాం? చూడండి, ఇప్పుడు నేను ఇందులోకి ఫ్రంట్ సైడ్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ అన్ని వుడ్తో తయారు చేసిన వస్తువులన్నీ ఉన్నాయి. బాగున్నాయి కదా అన్ని. టేబుల్స్, చైర్స్, ఇంకా ఈచర్ అంటారు కదా, ఈచర్స్ కూడా ఉన్నాయి. ఈచర్స్ మన ఓల్డ్ డేస్లో ఉండే అనమాట. క్లాత్తో కుట్టి పెట్టుంటారు. చెక్క ఈచర్ అనేది చాలా బాగుండేది అప్పుడైతే. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది ఆ ఈచరు. ఇప్పుడు అలా అంత పర్ఫెక్ట్గా అంత స్ట్రాంగ్గా ఏ వస్తువు రావడం లేదు. ఏమైనా ఓల్డ్ is gold అని చెప్పాలి. చూడండి, ఫస్ట్ ఇక్కడ బ్యాక్ అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లల బట్టలు అండ్ సంథింగ్ వస్తువులన్నీ ఉన్నాయి ఇక్కడైతే. నేను మా బాబుకి తీసుకోవాలని వెళ్ళాను, కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. సమ్ క్లాత్ కూడా అంత సరిగ్గా లేదనమాట. కాస్ట్ ఎక్కువ ఉన్న క్లాత్ బాగుంటే కొనేయచ్చు అనమాట. క్లాత్ కూడా సరిగ్గా లేదు. నేను ఇక్కడికి మెయిన్ ఎందుకు వచ్చానంటే నాకు పర్ఫెక్ట్ ఇయర్ రింగ్స్ కోసం వచ్చానన్నమాట. అవి వాటి కోసం వెతుకుతున్నాను. బట్టలు అయితే బాగున్నాయి, కానీ మా హస్బెండ్ తీపించను అన్నారనమాట. నేనైతే కాలేజ్ డేస్లో మా నాన్న డబ్బులు దాచిపెట్టుకొని మరి మా అమ్మకి ఇచ్చేదాన్ని. అప్పుడు నేనేం సేవ్ చేసుకోలేదు. ఇప్పుడైతే అప్పుడు మా నాన్న డబ్బు సేవ్ చేయలేదు, దాచిపెట్టాను. ఇప్పుడు మా హస్బెండ్ డబ్బులు అయితే సేవ్ చేయకూడదు, నేను కొనేయాలనిపిస్తుంది నాకైతే. చూడండి, ఇక్కడ అన్ని వుడ్తో తయారు చేసినవన్నీ మన షోకేస్లో పెట్టుకుంటాం కదా మన ఇంట్లో, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో అయితే చాలా బాగున్నాయి, కానీ డబ్బులు ఉండాలి కదా, మనం అన్నీ కొనేయలేం బాగున్నాయని చెప్పి. స్లిప్పర్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, మెటీరియల్స్, శారీస్, బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. A to Z ఉన్నాయన్నమాట. మనం ఇంట్లో పెట్టుకున్న సామాగ్రి ప్రతి ఒక్కటి ఉంది. కిచెన్ సెట్స్, కిచెన్లో ఉపయోగపడే సామాన్లన్నీ కూడా ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, జెంట్స్ కానీ, మెన్స్ కానీ, చిల్డ్రన్స్ కానీ అందరికీ అన్నీ ఉన్నాయన్నమాట. పికిల్స్ కానీ అన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. కిచెన్ సామాగ్రి కానీ అక్కడ ఇంకో చెప్పల్స్ ఉన్నాయన్నమాట. కిడ్స్ చెప్పల్స్ ఉన్నాయి అండ్ పెద్దవారికి కూడా ఉన్నాయన్నమాట చెప్పల్స్. ఇప్పుడు చూడండి, వస్తుంది నాకు కావాల్సిన బజార్. చూడండి, ఇయర్ రింగ్స్ ఫ్యాన్సీ స్టోర్ అనమాట. చూడండి, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అక్కడికి వెళ్ళాను అనమాట. నేనైతే వెళ్తే ఒక ఇయర్ రింగ్ తీసుకున్నాను అనమాట. సెట్ తీసుకుంటే 150 చెప్పారనమాట. ఆ సెట్ అనేది చాలా స్మాల్ ఇయర్ రింగ్స్ అండి, చాలా స్మాల్గా ఉన్నాయి. అవైతే 150 అయితే చాలా కాస్ట్ ఎక్కువ. 100 చెప్పినా కూడా రీజనబుల్గా ఉండేదేమో, అసలు తగ్గించమన్నారనమాట. సరే అని చెప్పి తీసుకోలేదు నేను. ఇంకా చూడండి, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. పాపడ్, అప్పడాలు కానీ, వడియాలు కానీ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడంతా. చూడండి, దివానా మన ఇంట్లో కార్పెట్ పరుచుకుంటాం కదా, కార్పెట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. వాచెస్ కానీ, దివానా సెట్స్ కానీ, అండ్ చైర్స్, వుడ్తో చేసిన చైర్స్ కానీ, వాచెస్, వాల్కి తగిలించుకునే వాచెస్ కానీ, చిన్నపిల్లలకి తయారు చేసేవి మనం మేకప్ చేస్తాం కదా వాళ్ళకి, అవన్నీ కూడా ఉన్నాయి. ఇది ఇంకో బజార్ అన్నమాట.
Different stones of types of దండలన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి, బాగున్నాయి కదా. అంటే ఇవి అందరూ వేసుకుంటే సెట్ కాదు, ఎవరు సెట్ అయితే వాళ్ళకి సెట్ అవుతుంది. ముందు నుంచి అలవాటు ఉండాలన్నమాట. అవి మేనేజ్ చేసే అంత ఊరికే అట్లా వేసుకుంటే అంత బాగోదు. వేటి మీదకి ఏది మ్యాచ్ అవుతుందని చూసుకొని వేసుకుంటే ఓకే, పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అనమాట. వాటి గురించి కొంచెం తెలిసి ఉండాలి. ఈ లోపల నేను మన shopping అయిపోయింది. నేనైతే ఏం కొనలేదండి, చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, మా బాబు మా హస్బెండ్ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, గ్రౌండ్లో ఆడుకుంటున్నారు. మా బాబుని ఆడిపించుకుంటున్నాడు. మా పక్కింటి అబ్బాయి కూడా వచ్చాడు అనమాట, సీను అబ్బాయి. చూడండి మా డుమ్ము ఆడుకుంటున్నాడు అక్కడ. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు. వాళ్ళ నాన్నతో చెప్పి డ్యాన్స్ చేస్తున్నాడు. వెళ్దాం రా అంటే అసలు రాలేదు. చూడండి ఇక్కడ బయటకు వచ్చేసరికి ఇవన్నీ ఉన్నాయి. పింగాణి తయారు చేసిన వస్తువులండి ఇవన్నీ. గ్లాసులు, కప్పులు, బౌల్స్, జాడీలు అంటాం కదా, ఊరగాయ మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా ఇయర్స్ ఇయర్స్, అట్లా జాడీస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడైతే. ఇంకా ఫైనల్లీ మా బాబుకి ఏమైనా తీపిద్దామని చెప్పి బయట షాప్ ఉందన్నమాట పిల్లలకి, కిడ్స్కి బొమ్మలన్నీ చూడండి. ఇక్కడ నాకు అవి తీపించండి ఇవి తీపించండి చెప్పి మారం చేస్తున్నాడు, అవి కావాలని చెప్పి అంటున్నాడు అనమాట. తీసుకున్న కొద్దిసేపు పిల్లలకి ఏదైనా అప్పుడే పోగొట్టేస్తారు. ఓకేనండి, మీకు నా ఛానల్ నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.